కంటిన్యూ నమస్తే సార్ నమస్కారమ్మా నా పేరు పర్వీన్ సార్ పర్వీన్ మా షబీర్ సార్ ఎన్ని సార్లు వచ్చావు వస్తున్నావా నువ్వు ఆవిడ వస్తుంది నువ్వు డుమ్మ కొడతావు నువ్వేం పని చేస్తావమ్మా టైలరింగ్ చేస్తా లేదు ఎంత మంది పిల్లలమ్మా ఇద్దరు ట్రెండ్స్ పదవి తరగతి నువ్వేం కావాలనుకున్నా సాఫ్ట్వేర్ నువ్వేం కావాలంటావా సాఫ్ట్వేర్ నువ్వు కూడా అన్నా ఇద్దరు సాఫ్ట్వేర్ పోటీ రాస్తారు చెప్పండి అమ్మ మీరు బాబు బిహన్ భాష గత సంవత్సరంలో మొదటి పిటిఎం సమావేశంలో మొదటి కోటకు సంబంధించిన సమాచారం మీకు అందించాలి ఆ రోజు హాజరైన గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవాడు క్లాస్ టీచర్లు ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు ఇదేమంటే తొమ్మిదో తరగతి కాబట్టి కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తారు పిల్లలు కానీ ఇప్పుడు మనం పదో తరగతి మన జీవితంలో మొదటిసారి సబ్జెక్ట్ ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది మేము మా వైపు నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బండిలో ఉంటారు నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటే ఏ సమయంలో ఉండొచ్చు నా నుంచి ఏమైనా సహకారం కావాలని చెప్పండి సూచనలు ఇస్తే ఆ ప్రకారం నేను నడుచుకుంటాను ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి ఇది తెలుగులో అరవై తొమ్మిది హిందీలో అరవై ఏడు ఇంగ్లీష్లో అరవై నాలుగు మ్యాథమెటిక్స్ డెబ్బై ఎనిమిది సైన్స్ ఎనభై సోషల్ స్టడీస్ డెబ్బై నాలుగు మూడు బీటూ వచ్చింది మూడు బీ వచ్చింది డెబ్బై కంటే తక్కువ వస్తే బీ టూ కింద వస్తావు డెబ్బై కంటే ఎక్కువ వస్తే బి వన్ వస్తావు ఇప్పుడు ఓవరాల్ గా వచ్చాక బి వన్ వచ్చాం నెక్స్ట్ ఏముంది ఏమి రావాలి ర్యాంకు ఏ వన్ రావాలి ఏ వన్ వస్తే నీకు సీట్ ఇంజనీరింగ్ వస్తుందా దానికి కూడా బాగా చదువుకోవాలి కదా ఇప్పుడు చేసుకుంటావా నమ్మకమేనా ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితం అంతా ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్ లో పదహైదు రోజులకు వచ్చావు స్కూల్స్ జరిగింది పద్నాలుగు రోజులు వచ్చావు ఒక రోజు రాలేదు ఏంటి పోయావు అమ్మా నాన్నకి చెప్పావా చెప్పా ఫీవర్ వస్తా చెప్పాడా ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నాం అంటే అమ్మా ఇప్పుడు ఇచ్చాం కదా డబ్బులు కూడా ఫస్ట్ టైం కదా ఇరవై ఆరు వేలు కూడా బాగుంది కదా ప్రైవేట్ స్కూల్ బాగుంది కదా మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా బట్టలు కూడా పెట్టారు కదా అన్ని ఉన్నాయి కదా ఇప్పుడు మీరు బాగా పిల్లలు చదివించాలి కదా కొంచెం నువ్వు రాన్నావు క్యారియర్ ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నాం రాసుకున్నప్పుడు సాధించాలి మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అవి కూడా రిఫ్లెక్ట్ అయినాయి మ్యాథమెటిక్స్ కన్నా సైన్స్ లో ఎక్కువ వచ్చాయి ఎనభై వచ్చాయి డ్రాయింగ్ డయాగ్రామ్ ఓకే ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా చేయాలి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి నీ మనసులో అను ఎత్తి జ్ఞాపకం రావాలి మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీ నీకు ఒక ఆలోచన రావాలి వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు సుఖపడాలి నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి సరేనా నమ్మకమేనా

ఉపాధ్యాయులు ఎవరు పాఠాలు చెప్తున్నారు మార్క్స్ కానీ మొత్తం యాప్ లో వచ్చేస్తుంది సార్ మొత్తం ట్రాక్ చేసుకోవచ్చు అది ఇస్తున్నారు ఒకసారి మెసేజ్ లో పంపిస్తున్నారు స్టార్ట్ చేస్తాం సార్ మొత్తం లింక్ చేసాం సార్ ఉపాధ్యాయులు తల్లిదండ్రులు గవర్నమెంట్ మొత్తం లింక్ చేస్తాం లింక్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం కూడా సమాచారం కూడా అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వాళ్ళు తెలియజేసి సెపరేట్ ఉంది సార్ తల్లిదండ్రులు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సెపరేట్ చేసాం సార్ ఓకే యాప్ కూడా మూడు నెలలు స్టెబిలైజ్ చేస్తాం సార్ సో పిల్లలు ఒకవేళ ఇంట్లోంచి పంపిస్తారు సార్ పిల్లలు స్కూల్కి రాకపోతే తెలీదు కదా సార్ డైరెక్ట్ మీ పిల్లలు రాలేదు స్కూల్ మీరు తల్లిదండ్రులు ఫోన్ సాయంత్రం సార్ తీసుకుంటే అది ఐడియా వస్తుంది ఎప్పుడు నీకు ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడు అంతా ఎవ్రీడే ఫోన్ లేకుండా తిరగడం కదా మీరు అంతా మీ విషయాలు కూడా మీకు ఎప్పుడప్పుడు చెప్తా ఉంటాం అర్థమవుతుంది దాన్ని బట్టి మీరు వర్కౌట్ చేసుకోవచ్చు చాలా సంతోషంగా ఉంది సార్ మీతో సంతోషం పిల్లలందరూ బాగుపడాలి పైకి రావాలి మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం ఒక ఆర్థిక సహాయం జరిగే కాకుండా మంచి భోజనం పెట్టి అది కూడా పర్యవేక్షణ చేసి మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది దానింతా ఉపయోగించి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి మీరు పేరెంట్స్గా ఉంటే ఆయన గార్డెన్ గా ఉంటాడు ఎంత ఉండి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఓకే అమ్మా ఐ ది ఈ పక్కడ అమ్మ ఇమ్మ